ఈరోజు వాక్య ధ్యానం. సమస్త జనములలో ఆయన పేరట మారుమనసును పాపక్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. లూకా సువార్త 24:47. మారుమనసు, పాపక్షమాపణ. అధికారులు ఒక మాట చెబితే ముఖ్యమైన పనులు జరుగుతాయి. అదే పదవిలో ఉన్న ప్రాముఖ్యమైన రాజకీయ నాయకులు చెబితే త్వరగా పనులు జరుగుతాయి కదా. సుప్రీంకోర్టు తీర్పు విధించిన తరువాత కూడా అది అమలు కాకుండా అడ్డుకునే అధికారం ఎవరికి ఉంటుంది? మనిషి నేరాలు చేస్తే కోర్టు శిక్ష వేయగలదు, కానీ క్షమించలేదు కదా. విగ్రహాలు హృదయంలో ఉన్న అపరాధ భావాన్ని తీసివేయలేవు కదా. వ్యాపకాలు మనసును మళ్ళిస్తాయి, కానీ మార్చలేవు కదా. సమస్త జనులకు మారు మనసును కలుగజేసేది, సమస్త దోషాలను పాపాలను క్షమించేది పునరుద్ధానుడైన యేసు మాత్రమే. ప్రార్థన. దేవా, మా ఘోర పాపాలను క్షమించి మా కల్మష మనసులను మార్చి అనుదినము నూతన పరచమని వేడుకుంటున్నాం. ఆమెన్. నేటి సూక్తి: మనసును మళ్లించే మార్గాలెన్నో ఉన్నా మారు మనసును ప్రసాదించేది యేసు ఒక్కడే.